హాయ్, ఎవరిని మర్చిపోయినా మర్చిపోకపోయినా ఫ్రెండ్స్ని మర్చిపోం కదా మనము. హాయ్, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఉగాది పచ్చడిలో ఎన్ని రుచులు ఉంటాయో మన ఫ్రెండ్స్లో అంతమంది తేడాగాళ్ళు ఉంటారండి. ఒకళ్ళు బాగా ఖర్చు పెట్టేవాళ్ళు ఉంటే ఒకళ్ళు పిసినారు ఉంటారు. ఒకళ్ళు బాగా చదివే వాళ్ళు ఉంటే ఒకళ్ళు పరమసుంటు ఉంటారు. ఒకళ్ళు డేర్ అండ్ డాష్ మన కోసం ఏదైనా చేస్తామన్నట్టుంటే కొంతమంది ఏమో పిరికోళ్ళకిలాగా ఉంటారు. ఇది నిజమో కాదో మీరే చెప్పాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది ఫ్రెండ్షిప్ మన కోసం ప్రాణం ఇచ్చేలా ఉంటుంది, కొంతమంది ఫ్రెండ్షిప్ యూజ్ అండ్ త్రోలా ఉంటుంది. అన్ని రకాలు ఉంటారండి. కాకపోతే మనం మటుకు ఎవరిని వదులుకోలేము, తిట్టుకుంటాము, అయినా కూడా మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మాట్లాడుకుంటాము. ఫ్రెండ్షిప్లో ఉన్న మ్యాజిక్కే అదండి. కొంతమంది ఉంటారండి, మనం చదువుతున్న టైంలో మనతో చాలా క్లోజ్గా ఉన్నవాళ్ళే, కానీ ఇప్పుడు కనపడితే అసలు మనం తెలియని వాళ్ళకిలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. మనకి వాళ్ళ ఇంటి పేరుతో సహా గుర్తుంటుంది, కానీ వాళ్ళు మటుకు ఏది గుర్తుపెట్టుకోరు, అన్నీ మర్చిపోతారు. మరి ఎలా ఉంటారో మరి తెలీదు. పోనీ అలాంటి వాళ్ళని వదిలేసేయండి. కానీ మనతో బాగుండే వాళ్ళతోనైతే మటుకు మీరు బాగుండండి. అప్పుడప్పుడు వెళ్తూ ఉండడానికి ట్రై చేయండి, బాగుంటుందండి. ఫ్రెండ్స్ అందరం కూర్చొని మాట్లాడుకుంటుంటే అన్ని బాధల్ని మర్చిపోతాము, మళ్ళీ చిన్నపిల్లలం అయిపోతాము. మనం మళ్ళీ చిన్నపిల్లలుగా ఎంజాయ్ చేసేది మన క్లాస్మేట్స్, మన ఫ్రెండ్స్ ఉన్నప్పుడేనండి. ఇంకెక్కడైనా డిగ్నిటీగా ఉండాలి, లేదంటే ఒక పద్ధతిగా ఉండాలి, అలా ఉంటుంది. కానీ మన ఫ్రెండ్స్ దగ్గర అలా ఉండదండి. మన ఫ్రెండ్స్ దగ్గరే మనం స్వతంత్రంగా మనం ఎలా ఉండాలనుకుంటున్నామో అలా ఉంటాం. ఒక్కొక్కసారి మన కుటుంబంతో కూడా అంత అటాచ్మెంట్ ఉండదండి మనకి, మన ఫ్రెండ్స్తో అంత అటాచ్మెంట్ ఉంటుంది. మీకు గుర్తుందో లేదోనండి, నైంటీస్ కిడ్స్ గురించి చెప్తున్నాను. టీచర్స్ అయినా ఫ్రెండ్స్లో పిలుచుకున్నా లేదా ఎవరినైనా పిలవాలన్నా ఇంటి పేర్లతో పిలుచుకునేవాళ్ళం. భలే నవ్వొచ్చిద్దండి. ఇప్పుడు నిక్ నేమ్స్తో పిలుచుకుంటున్నారు కానీ పిల్లలు, అప్పుడు అలా కాదండి. ఇంటి పేర్లుతో డొక్కుమురళి, చిలకారుణ, పసుపులేటి సుధాకర్, నాకు కొన్ని పేర్లు అయితే ఇంటి పేర్లతోనే గుర్తున్నాయండి. అట్లాగా భలే ఇంటి ఇంటి పేర్లతోనే పిలిచేవాళ్ళండి. ఏ గుడిసా బాగున్నావా అలా అనేవాళ్ళండి. మీకు కూడా గుర్తుంటే కనుక ఖచ్చితంగా నాకు ఒక లైక్ చేయండి. అప్పుడు రోజులు బాగుండేవి, ఇప్పుడు రోజులు బాగున్నాయని బాగోలేవని కాదండి. కాకపోతే ఏంటంటే అప్పుడు మాకేంటంటే ఇంత టెక్నాలజీ లేదు కదండి. దానివల్ల ఏదైనా కమ్యూనికేట్ అవ్వడానికి మనుషులు నుంచి మనుషులకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు నేను వెళ్ళాలంటే నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడేదాన్ని. ఇప్పుడు అట్లా కాకుండా ఫోన్స్లో మాట్లాడుకుంటున్నారు, వీడియో కాల్స్ చేసుకుంటున్నారు. ఇదివరకు అలా ఉండేది కాదండి. మీకు కనుక మీరు చదివిన రోజులు గుర్తొస్తే, ఒక్క ఫ్రెండ్ అయినా గుర్తుంటే ఒక్కసారి వెళ్ళి తనకి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పండి.